ఏం చేస్తారు? నీ టాలెంట్ ఎక్కడికి వెళ్ళి రావాలి? ఇక్కడికి వెళ్ళి టాలెంట్ రావాలి కదా. కింది నుంచి స్కూల్స్ నుంచి నిర్మాణం జరగాలి. చైనా, జపాన్ అసొంటి దేశాలల్లో చిన్నప్పటి నుంచే వాళ్ళు ఆ స్పోర్ట్స్ సైడ్ కూడా తీసుకుపోతారు. అందుకే మెడల్ వస్తున్నాయి. మన దగ్గర అవి లేవు. చదువుకోవాలని ఇంట్రెస్ట్ తోటి చదువుకోవాలని చెప్పి బళ్ళ కాడికి వస్తే 10వ తరగతి వచ్చిన తర్వాత కేవలం ఒకటే ఒక మ్యాథ్స్ టీచర్ ఉందట, మిగతా ఏ సబ్జెక్ట్ టీచర్ లేరు. ఎట్లా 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 నాణ్యమైన చదువులు ఎట్లా వస్తాయి? అందుకనే మనది కూడా 36 స్టేట్లలో చూసుకుంటే మనది నాణ్యత ప్రణాళికల ప్రకారంగా చూస్తే ఏంటంటే 35వ స్థానం, మనకన్నా ఒక మేఘాలయ ఒకటే వెనుకకున్నది. అంటే మన ర్యాంకింగ్లు కూడా అంత అద్భుతంగా తయారవుతున్నాయి. మీరు వెంటనే బడ్జెట్ దీనికి ఎక్కువ పెట్టి మేజర్ ఫోకస్ పెట్టి చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలారా, వీళ్ళు ఈ పాలకులు మొత్తం అందరు కలిసి తెలంగాణ విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేస్తున్నారు. మేమేంటంటే నిన్న అది చూసిన తర్వాత ఆ ఫోటోలు చూసి పేరెంట్స్ పిల్లలు మొత్తం వచ్చి బయటకు వచ్చి ధర్నా చేసినటువంటి చూసి ఆ విజువల్ చూసి ఈ ప్రాంతంలో ఉన్న బడులు ఇంతకుముందు తిరిగినాము, ఇప్పుడు మళ్ళీ తిరిగి అప్పటికి ఇప్పటికి ఏం పెద్ద మారలేదు అని చెప్పేటందుకు ఆంధ్ర పాలకులు పోయిన తర్వాత పెనంలకెళ్ళి పోయి పొయ్యిల పడ్డట్టు ఏదైతే అనిపిస్తుందో ఇప్పటికి కూడా మా లాంటి వాళ్ళకి అట్లే ఉంది. ఎందుకంటే పాలమూరు యూనివర్సిటీలో టీచర్లు కూడా మొత్తుకుంటున్నారు. ఇవాళ ఇప్పటికి 9 నెలలు అయింది, వాళ్ళకు జీతాలు కూడా గవర్నమెంట్ నుంచి ఒక పైసా 9 రూపాయలు కూడా రాలేదని చెప్పని నేను నాకు దానికి సంబంధించిన ఒక ప్రొఫెసర్ నాతో మాట్లాడి ఏమన్నా మీ సోర్సెస్ ఉంటే అక్కడ చెప్పమని చెప్తున్నారు. కానీ మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం అంటే బడులు అట్లే ఉన్నాయి. వీధి బడుల నుంచి మొదలు పెడితే విశ్వవిద్యాలయ చదువుల వరకు కూడా ఈ ప్రభుత్వాలు మొత్తం సర్వనాశనం చేసి వీటి మీద ఫోకస్ చేయకుండా నాశనం పట్టిస్తున్నారు. ఉద్యమం కూడా ఇక్కడ నుంచి గట్టు నుంచే గట్టి ఉద్యమాలు మొదలు కావాలి. ఇక్కడ యువతరానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసే అవసరం అయితే మనం ఒక డే లాంగ్ ఇక్కడ ఒక సెషన్ పెట్టుకుని హైదరాబాద్ నుంచి మేమందరం కూడా వస్తాము. మొత్తం ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఊక దుంపుడు ఉపన్యాసాలు మీ తుప్పిర్ల బలంతో ఎక్కువ ఎక్కువ రోజులు రాజ్యాలు నడపలేరు, నడపనీయొద్దు కూడా. ఇది ప్రజల హక్కు. వాస్తవికంగా అందరూ వచ్చి ఇక్కడ వచ్చి ఒక దగ్గర కూర్చొని ఒక రోజు అట్లీస్ట్ ఒక ప్రొటెస్ట్ చేసి అసలు స్టాటిస్టికల్ డేటా అంతా తీసుకొచ్చి ముంగడ పెడితే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఏ మస్తు పుణ్యాన్ని చదువుకుంటారు కదా అనుకుంటారు. కానీ పుణ్యాన్ని చదువుకుంటారు కాదు, ఎంత దరిద్రంగా దారిద్రంగా ఉన్నదో చదువు విద్యా వ్యవస్థ ఏందనేది ఇప్పుడు మేము తిరిగి మీకు చూపించదలుచుకున్నాం. ప్రభుత్వాలు వెంటనే ముఖ్యమంత్రి గారు ఉట్టిగా తొడలు కొట్టి మీసాలు తిప్పి నేను నల్లమల్ల బిడ్డను, పాలమూరు బిడ్డనని డైలాగులు కొట్టుడు కాదు నాయన. జరగి బడులు ఎట్లున్నాయి, వీళ్ళ సంగతి ఏంది, వీళ్ళకు ఫెసిలిటీస్ ఏంది, వీళ్ళ సౌకర్యాలు ఏంటిది, వీళ్ళకు నాణ్యమైన నైతిక విలువలతో కూడినటువంటి విద్య ఇచ్చి అందించేటువంటి దారిలను అడుగులేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మీకు విజ్ఞప్తి చేసుకుంటూ ఒక తరఫుకెళ్ళి వీటి మేము కూడా ఏం ఆగం, మేము సమాజానికి కూడా తెలియజెప్తాము. ప్రజలు కూడా ఆలోచన చేయండి. ఏవో అవోటి ఓటి 4 రోజులు మీడియాలలో న్యూస్లు వచ్చుడు ఇవన్నీ కాదు. ఇవన్నీ కలెక్టర్ రివ్యూ పెట్టి కూడా 1 మంత్ అయిందంట, పెట్టి కూడా ఇప్పటివరకు ఒక 10 మందిని కూడా ఇక్కడ ఇయ్యలేదు. ఈ కలెక్టర్ ఏం చేస్తుండు, వాళ్లకు వీళ్లకు ఫోన్లు చేసి వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఫోన్ చేసి మాకు ఇంత టీచర్లు ఇది అది అని చెప్తున్నారు. అరే గవర్నమెంట్ స్కూళ్ళల్లో నీకు ఊరోళ్ళు పైసలు వేసుకొని చెప్పి కూడా టీచర్లు పెట్టించుకునే దుస్థితి ఉన్న తర్వాత ప్రభుత్వాలు ఎందుకయ్యా, మీరు మంత్రులు ఎందుకు, మీరు ముఖ్యమంత్రులు ఎందుకు, మీరు ఆలిసాన్ బంగ్లాలలో అక్కడ పడి ఉంటున్నారు. వీళ్ళ పరిస్థితి ఏమో ఇక్కడ అధ్వాన్నంగా చాలా దయనీయంగా దారుణంగా అన్యాయంగా ఉన్నదని చెప్పి సమాజానికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం. జై తెలంగాణ, జై క్రాంతిదళ్. తెలంగాణ విద్యా వ్యవస్థను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాపాడుకుందాం విద్యా వ్యవస్థను, కాపాడుకుందాం విద్యా వ్యవస్థను, కాపాడుకుందాం విద్యా వ్యవస్థను. జై తెలంగాణ.